శ్రీ శ్రీగురు దత్త భగవంతుణ్ణి మనందరం కూడా సర్వజ్ఞుడిగా కొలుస్తాం ఇక్కడ సర్వజ్ఞుడు అంటే అర్థం ఏంటంటే త్రికాల దర్శిగా మనం మాట్లాడుకుంటాం అంటే అన్నీ తెలుసు ఆయన అన్నీ తెలుసు అన్నీ తెలియటువంటి జరిగినవి జరుగుతున్నవి జరగబోయేవి అన్నీ ఆయనకి తెలుసు కదండి కానీ మనం ఏమనుకుంటామంటే మనకే అన్నీ తెలుసుగా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం అన్నీ తెలుసున్నైనా ఆయన ఏం ఫీల్ అవ్వరు చక్కగా హ్యాపీగా ఉంటారైనా అలా శిలా విగ్రహంగా మనని చూస్తూ ఉంటారాయన కానీ సగం సగం తెలుసున్న వాళ్ళం మనం అన్నీ తెలిసినట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం అన్నీ తెలిసినా మౌనంగా ఉన్నాడు మనకేమి తెలియపోయినా మనం మౌనంగా ఉండట్ల మనకు కొద్ది గంటల క్రితం మనం ఏం ఆలోచించాము మనకే గుర్తుండదు కానీ అన్నీ తెలిసినట్టుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం కానీ అసంఖ్యాకమైన ప్రతి ఒక్క జన్మలు ప్రతి సమయంలో విశ్వంలో అనంతమైన జీవుల యొక్క ఆలోచనలు మాటలు మరియు పనులు అన్నీ భగవంతుడికి గుర్తుంటాయి ఇవాళ మనం ఏ వ్యక్తినైనా ఒక మాట అన్నప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత మనం మర్చిపోతాం కానీ ఆయన గుర్తుపెట్టుకుంటారు అది తప్పుగా అన్నారా మంచిగా అన్నారా ప్రతి విషయం కూడా భగవంతుడు కౌంట్ చేస్తాడు ఆ వ్యక్తి భగవతారాధనలో ఉన్నప్పుడు ఆ వ్యక్తిని మనం ఏదన్నా ఒక మాట అన్నామంటే ఆ ఫలితాన్ని అనుభవించి తీరాల్సిందే ఖచ్చితంగా భగవంతుడు ఇచ్చేస్తాడు ఆ పరిష్బడి తీసుకోవాల్సిందేనండి ఇది ఖచ్చితంగా భగవంతుడే చెప్తున్నారు ఆయన్ని ప్రేమించే వాళ్ళని ఖచ్చితంగా ఆయన చూస్తాను అని చెప్తున్నారు కాబట్టి ఇక్కడ ఏంటంటే భగవంతుడు ప్రతి జన్మలోనూ ఉండేటటువంటి అంశాలను ఆయన కౌంట్ చేసుకుంటూ ఉంటాడు కొంతమంది త్వరగా కాలం చేస్తూ ఉంటారు మనం వాళ్ళని చూసి బాధపడతాం కానీ ఆయన గణన అనమాట అది భగవంతుని యొక్క గణన ఈ జన్మలో ఏదో చేశాడు కదా పుణ్యం చేశాడు కదా అని ఉండదు గత జన్మలో ఉన్నటువంటి పాపాల యొక్క కౌంటు కూడా ఉంటుంది దాన్ని బట్టి శిక్షలు అనేవి ఉంటూ ఉంటాయి మనకివి తెలియవు కాబట్టి మనం ఏమనుకుంటామంటే ఈ జన్మలో చెయ్యని నోము లేదు చెయ్యని వ్రతం లేదు ఎన్నో పూజలు చేశారు ఎన్నో గుళ్ళు కట్టించారు ఎన్నో చెరువులు తవ్వించారు ఇవన్నీ కాదండి ఆయన లెక్కలో ఒక కౌంట్ ఉంటుంది ఆ కౌంటుని బట్టి మాత్రమే మనకి ప్రతిఫలాలు అందుతూ ఉంటాయి అంటే అసంఖ్యాకమైన ప్రతి ఒక్క జన్మలు ప్రతి సమయంలో విశ్వంలో జరిగేటటువంటి అన్ని ఆలోచనలు కూడా భగవంతుడి దృష్టిలోనే ఉంటాయి ఆయన నుంచి మనం తప్పించుకోవడం అనేది జరగదు మనం మన తెలివితేటలు ఉపయోగించి మాటలతో తప్పించుకొచ్చేమో కానీ పైనున్న భగవంతుడు అన్నీ పరిశీలిస్తున్నారు మనం ఏం చేస్తున్నాము మనం ఎవరితో ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాము ఎన్ని అబద్ధాలతో జీవితాన్ని గడుపుతున్నాము అనేది అన్నీ ఆయనకి తెలుసు ఆయన కౌంటర్ నుంచి తప్పించుకోవడం చాలా కష్టం దేనికి ఏ పనిష్మెంట్ ఇవ్వాలో కూడా ఆయన రాసుకుంటూ ఉంటారు ఎందువలంటే ఇవన్నీ సంచిత కర్మలు కదా కర్మ సిద్ధాంత రూపంలో ఫలాలను జీవులకి అందించడానికి భగవంతుడు ఒక లెక్క రాస్తాడు అందుకే తనకు భూత వర్తమాన భవిష్యత్ కాలాలు అన్నీ తెలుసు అంటారు భగవంతుడు మనకి ముండకోపనిషత్తు ఒక అద్భుతమైన వాక్యం చెప్తుందండి ఏమని చెప్తుందంటే యసర్వజ్ఞ సర్వ విద్య సమయం తపహ అంటుంది ముండకోపనిషత్తు అంటే ఏంటి భగవంతుడు అన్నీ తెలిసిన వాడు సర్వసాక్షి మరియు ఆయన సర్వజ్ఞుడు ఆయన తపస్సు జ్ఞానమయమైంది భగవద్గీతలు అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు ఏమని చెప్తారంటే వేదాహం సమతిహితాని వర్తమానాని చార్జునా భవిష్యాణి భూతాని మాంతు వేద న ఎంత చక్కగా చెప్పాడండి పరమాత్మ భగవద్గీతలు ఓ అర్జున నాకు భూత వర్తమాన భవిష్యత్ అంతా తెలుసయ్యా మరియు సమస్త ప్రాణులన్నీ నాకు తెలుసు కానీ నేను ఎవరికీ తెలియను ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే భగవంతుడు చెప్పేది నాకు అన్నీ తెలుసు కానీ నేను ఎవరికీ తెలియను అనే విషయాన్ని ఎంత సుస్పష్టంగా చెప్పారండి భగవంతుడు భగవద్గీతలో తనకు అన్నీ తెలిసిన తాను మాత్రం ఎవ్వరికీ తెలియననేది శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో ఎంత అద్భుతంగా చెప్పారు భగవంతుడు తన మహిమలు కీర్తి శక్తులు గుణములు మరియు వ్యాప్తులలో అనంతుడు మన బుద్ధి ఎలాంటిదయ్యా అంటే పరిమితమైందండి కాబట్టి అది సర్వేశ్వరుడైన భగవంతుణ్ణి అర్థం చేసుకోదు అందుకనే తైతిరి ఉపనిషత్తులో ఒక అద్భుతమైన మాట అంటారు ఏమంటారంటే ఎతో వాచో అప్రాప్య మనసా సహా అని టైటీరియోపనిషత్తు చెప్తుంది మన మనస్సు మరియు వాక్కు భగవంతుణ్ణి చేరుకోలేవు అని చెప్తుంది ఎంత అద్భుతంగా చెప్పిందండి అంటే ప్రతి విషయం కూడా మన సంప్రదాయంలో ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతమైన మాటలు ఉన్నాయండి కానీ దాన్ని మనం చేరుకోలేకపోతున్నాం ఒకే ఒక వ్యక్తిత్వం భగవంతుణ్ణి తెలుసుకోగలదు అది భగవంతుడే ఆయన ఏదేని ఒక జీవాత్మపై తన కృపను చూపించాలనుకుంటే తన బుద్ధిని ఆ అదృష్ట జీవాత్మకు ప్రసాదిస్తారట అంటే భగవంతుడు గురించి పరిపూర్ణంగా తెలుసుకోగలగాలి అంటే అది కూడా భగవంతుడే ఇవ్వాలట అదే ఆయన ప్రసరింపజేస్తేనే భగవంతుడు గురించి ఆ నాలుగు మంచి మాటలైనా చెప్పగలుగుతాడు అది ఆయన ప్రసరింపజేయలేదనుకోండి లే తిన్నాం పడుకున్నాం లేచాం అనే పద్ధతిలోనే మన జీవనం ఉంటుంది మన జీవనం భగవంతుని గురించి ఆలోచించగలుగుతోంది అంటే ఆయన ఆ ప్రసాదాన్ని మనకిస్తున్నారు ఆయన గురించి తెలుసుకునేటటువంటి గొప్ప వ్యక్తిత్వాన్ని మనకిస్తున్నారు అదేమీ లేదనుకోండి తిన్నాం పడుకున్నాం లేచాం రోజు అయిపోయిందా లేదా ఇదే బాడీలో వెళ్ళిపోతూ ఉంటుంది జీవితం ఓ అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత కాలం ముగిసిపోతుంది వెళ్ళిపోతాడు మళ్ళీ జీవిగా పుడతాడు వాడు అదృష్ట దురదృష్టాలను బట్టి మళ్ళీ జీవిగానో పశువుగానో ఇదేలో పుడతాడు మళ్ళీ ఇదే రొటీన్ అంటే భగవంతుని గురించి ఆలోచించే శక్తి మనిషికి ఉంది ఆ మనిషి దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నాడు అనేది మాత్రం ఇక్కడ చాలా స్పష్టంగా తెలుస్తుంది ఉన్న సమయాన్నంతటినీ కూడా అనవసరమైన విషయాలకి ఖర్చు పెట్టి మూడో వ్యక్తి గురించి మాట్లాడుకుంటూ సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు అని మాత్రం చాలా స్పష్టంగా మనకొతే తెలుస్తుంది భగవంతుని శక్తి కలిగి ఉన్న ఆ సౌభాగ్యవంతమైన జీవాత్మ భగవంతుడు ప్రసాదించినటువంటి తెలివితోనే భగవంతుణ్ణి తెలుసుకోగలుగుతుంది అనేది చాలా సుస్పష్టంగా శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో స్పష్టత చేకూర్చారు కానీ భగవద్గీత శ్లోకాలను వల్లి వేస్తున్నారని తప్పించి దాని అర్థాలను తెలుసుకోకపోవడం వలన పరిపూర్ణత ఎప్పటికీ రాదండి ఎన్నిసార్లు కంటోపాఠంగా భగవద్గీత చదివినా దాని అర్థాన్ని పరిపూర్ణంగా తెలుసుకోలేకపోతే ఎన్నిసార్లు చదివినా వృధా ప్రయాసే కాబట్టి మనకే సొంతమైనటువంటి మన గ్రంథాలను మనం అందరం కూడా కాపాడుకోగలగాలి ఒక మంచి విషయాన్ని పది మందికి మనం తెలియచేయాలి గురు దత్త శ్రీ గురుదత్త శ్రీవల్లభ చరణదాసుడు మానికొండ రాజశేఖర శర్మ రాజమహేంద్రవరం స్వస్తి